హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు నా డే ఎలా గడిచిందో అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే, ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి బయట వాకిలి గడిగి అయితే ధనుర్మాసం ముగ్గు అయితే పెడుతున్నాను. భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తున్నాయి ఈ ముగ్గులు. ఫైనల్గా అయితే ఇలా అయితే ముగ్గు వేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే స్కిప్ చేసిన. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడంలో నాకు హాలిడే దొరికింది అనమాట. ఎందుకంటే ఈరోజు నాకు ఫాస్టింగ్, నేను తినాను కాబట్టి అయితే చేయలేదు. అట్లా అని కాదు, ఇంకా ఆ రోజు చేయలేదు, చాలా పని ఉండే ఆ రోజు. ఇంకా పిల్లల కోసం అయితే ఇడ్లీ తీసుకున్నాను. ఒక మా గల్లీకి ఒక అన్నయ్య వస్తాడు సైకిల్ మీద, ఆ అన్నయ్య దగ్గర అయితే టూ ప్లేట్స్ ఇడ్లీ తీసుకున్నా. ఈచ్ ప్లేట్కి ట్వంటీ రూపీస్, ఫైవ్ ఏమో వస్తాయి. టూ ప్లేట్స్ తీసుకుంటే వన్ ఎక్స్ట్రా అట్లా ఇస్తారు. ఇంకా పిల్లలకైతే తీసుకున్న ఇడ్లీ అనేది. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామి సాంగ్స్ టీవీలో పెట్టి వినుకుంటూ ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకోవడానికి ముందు ఫస్ట్ అయితే పూజా మందిరం క్లీనింగ్ అయితే పెట్టుకున్నా ఆ రోజు. ఎందుకంటే దాదాపు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది పూజా మందిరం కొంచెం డస్ట్ అనిపించింది. అందుకోసం అయితే ఇంకా సంక్రాంతికి కూడా చేస్తాను, కానీ సంక్రాంతికి ఇంకా చాలా టైం ఉంది కదా, ఆలోపు అయితే మళ్ళీ ఒకసారి చేద్దామని అయితే ఈ ఇదైతే పెట్టుకున్న ఈ పని. ఇంకా ఫస్ట్ అయితే పూజా మందిరం అంతా క్లీన్ చేసి ముగ్గు వేసేసి, ఇంకా దేవుడి పటాలు ఉంటాయి కదా అవి తడి క్లాత్తో తుడుచుకొని, ఇంకా ఫస్ట్ అయితే గంధం బొట్టు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు అయితే పెట్టి ఇట్లా పటాలు ఇంకా విగ్రహం. ఇంకా తర్వాత అయితే ప్రసాదం చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం. అంటే మనం చాలా బిజీగా ఉన్నప్పుడు చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ టెన్ మినిట్స్ లోపే ప్రసాదం రెడీ అయిపోతుంది. అట్లా అని కూడా కాదు, వెంకటేశ్వర స్వామికి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టము. ఏం లేదు, ఈ ప్రసాదం రవ్వ పొడి ప్రసాదం అంటారు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు కూడా ఈ ప్రసాదం పెడతారు. ఏం లేదు, ఫస్ట్ కొంచెం గీ వేసేసి అందులో ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ రవ్వని వేయించుకోవాలి. వేయించుకోవడానికి టైం పడుతుంది అంతే, ఇంకేం లేదు. స్టవ్ ఆఫ్ చేయడమే తర్వాత. కాకపోతే వేయించుకోవాలి, మంచిగా దూరగా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో చక్కెర షుగర్ అనేది వేసేసి వేడి మీద షుగర్ వేసేస్తే మంచిగా కరుగుతుంది. ఇంకా ఇట్లా దీంట్లో కిస్మిస్ అట్లా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ప్రజెంట్ అయితే నా దగ్గర లేవు, అందుకోసమే వేయలేదు. కానీ కిస్మిస్ కాజు అట్లా వేస్తే ఇంకా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది. ఇట్లా వేయించుకున్నామంటే ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది.
ఇంకా తర్వాత అయితే ప్రసాదం రెడీ చేసిన తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాను. ఇక్కడ నాకు తెలిసిన ఒక విషయం అయితే చెప్తా, చాలామందికి తెలిసే ఉంటుంది. నాకైతే మా వదిన చెప్పింది. ఫస్ట్ ఫస్ట్ మనం దీపారాధన చేసేటప్పుడు మ్యాచ్ బాక్స్లో అగ్గిపుల్ల ఉంటుంది కదా, దాంతో అస్సలు చేయొద్దు. ఒక అగరబత్తిని అంటించుకొని ఆ అగరబత్తితోనే అన్ని దీపాలు వెలిగించాలంట. నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించొద్దంట. చాలామంది తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఎవరికైనా తెలుస్తుందని చెప్తున్నాను. ఇంకా ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ అయితే నా దగ్గర పూలు లేవు పటాలకి పెట్టడానికి. మన దగ్గర పూలు లేనప్పుడు ఏం చేయాలంటే మనం బాధపడాల్సిన అవసరం లేదు. అరే ఇంత పూజ చేసుకొని ఫలితం దక్కుతుందా లేదా అని ఏం లేవు. ఒక అక్షంతలు ఉంటాయి కదా, పసుపు కుంకుమ కలిపిన అక్షంతలు చేతిలో తీసుకొని పటాలన్నిటిపైన వెయ్యాలి. ఇంకా మనం ఏ దేవుడికైతే పూజ చేస్తున్నామో ఆ దేవుళ్ళందరినీ మనసులో భక్తితో తలుచుకొని పటాల మీద వేసేయాలి. పూలు ఉంటే ఓకే, లేనప్పుడు ఇలా చేయండి. భక్తితో మనసులో ఆ దేవుడికి సంబంధించిన మంత్రాలు అన్నీ చదువుకుంటూ పటాలపైన అక్షంతలు వేయండి. ఖచ్చితంగా మీకు ఆ పూజ చేసిన ఫలితం అయితే దక్కుతుంది. నేనైతే ఇలానే చేసిన ఈరోజు, పూలు లేవు కాబట్టి. ఇంకా ఆ రోజు లంచ్కి వెజిటేబుల్స్ ఏం లేవు, ఏం చేద్దామని చాలా ఆలోచించగా మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నా. Meal maker masala curry, meal maker packets అయితే ఉండే, ఇంకా వాటితో అయితే మసాలా కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఒక మా ఆయనకి నచ్చదు. ఏం లే, ఫస్ట్ మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా పంపేసి, ఇంకా తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా డిప్ చేసుకుంటూ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేయాలి. కట్ చేసినవి ఆనియన్స్ త్రీ ఆనియన్స్ వరకు తీసుకున్నాను, కట్ చేసినవి. అవి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ ఫ్రై అవుతుంటుంది, ఇంకో సైడ్ మిల్ మేకర్స్ని మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసిన మిల్ మేకర్స్ని అందులో వన్ కప్ కర్డ్, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మాడొద్దు, జస్ట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఇంకా ఏంటి ఇలాచి ఇవన్నీ వేసేసుకొని ఇవన్నీ స్పైసెస్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోండి.
ఇంకా ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్ని వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక five to ten minutes fry చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ వేయాలి. వాటర్ ఏంటంటే మనం మిక్సీ జార్లో ఎంతో కొంత పేస్ట్ ఉంటుంది, అందులో కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని ఆ వాటర్ వేసేయాలి. తర్వాత ఇంకొన్ని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ఏమన్నా సాల్ట్ పడితే వేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం కారం పడుతుంది అనిపించింది, అందుకోసమే వేసిన. ఇంకా ఈ వాటర్ అంతా వేసేసి మంచిగా గ్రేవీగా వచ్చేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారు కదా, మిల్ మేకర్లో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ లాగా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కసూరి మెంతిని క్రష్ చేసి వేసుకోండి. ఇంకా కొత్తిమీరని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry ready అయిపోతుంది. చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేసినారు ఆ రోజు లంచ్. ఇంకా మా ఆయన ఆ రోజు మిల్ మేకర్ కర్రీ అనేసరికి లంచ్ స్కిప్ చేసి సమోసా అయితే తీసుకొచ్చుకున్నాడు. తనకే కాదు పిల్లలకి కూడా తీసుకొచ్చిండు. ఇంకా వాళ్ళైతే అది తినేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే బయట గేమ్స్ ఆడుతున్నారు. ఏం గేమ్ ఆడుతున్నారు తెలుసా? స్క్విడ్ గేమ్ సీజన్ టూలో red light green light game ఉంటుంది కదా, ఆ గేమ్ అయితే ఆడుతున్నారు. బయటికి వెళ్ళి చూడగానే డాల్ ఏమో మా పాప, ఇంకా మిగతా వాళ్ళందరూ పార్టిసిపెంట్స్. భలే కామెడీ అనిపించింది. ఇంకా చాలా ఫన్నీగా కూడా ఉంది గేమ్ వీళ్ళది. ఎందుకంటే చీటింగ్ చేస్తున్నారు, గొడవలు పడుతున్నారు, ఫైనల్గా అయితే అట్లా గేమ్ ఆడుతున్నారు.
ఇంకా ఆ రోజు డిన్నర్కి సొరకాయ పరోటా చేస్తున్నా. ఎందుకంటే ఇంకా ఆ రోజు సాటర్డే నాకు ఉపవాసం కాబట్టి ఇంకా ఏం చేయాలని ఆలోచించగా సొరకాయ మాత్రం ఒక్కటి ఉంది. ఇంకా దాంతో అయితే పరోటా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా హెల్తీ రెసిపీ, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను మీతో. ఇంకా పరోటా చేసే ముందు ఫస్ట్ అయితే పిండిని కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ తయారు చేసేలోపు పిండి అనేది మంచిగా నానుతుంది. ఏం లేదు, ఫస్ట్ గోధుమ పిండిలో రుచికి తగ్గ సాల్ట్, కొంచెం కసూరి మెంతిని క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా కాదు స్మూత్గా కలుపుకోవాలి. పిండిని కలపడంలోనే పరోటా టేస్ట్ బాగుంటుంది. చాలా సేపు కలుపుకోవాలి, అలాగే స్మూత్గా కలుపుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, హాఫ్ కప్ దాకా వేసినాను. ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎంత ఎక్కువ ఎంత మంచిగా కలిపితే పరోటాస్ అనేటివి అంత మంచిగా వస్తాయి. ఇట్లా పిండిని బాగా స్మూత్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని, ఇంకా మెయిన్ ఏంటంటే ఎయిర్ అనేది పోకుండా ఉండాలి. ఎయిర్ పోతే మళ్ళీ గట్టిగా అవుతుంది. ఎయిర్ పోకుండా స్టోర్ చేసుకోవాలి. ఒక బౌల్ని కానీ లేదా ఒక క్లాత్ని కానీ ఎయిర్ అనేది పోకుండా కప్పేసి పెట్టేసుకోవాలి. ఇంకా స్టఫింగ్ కోసం అయితే ఫస్ట్ సొరకాయని పైన పొట్టంతా గీకేసి ఇంకా తురుముకోవాలి సన్నగా. ఇట్లా సొరకాయని సన్నగా తురుముకోవాలి. కాకపోతే సొరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది, చాలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇట్లనే పరోటా వేసినాం అనుకోండి, ఇందులో నుంచి వాటర్ వస్తూ పరోటా అంతా మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఇందులో ఉన్న వాటర్ అంతా డిప్ చేయాలి. ఒక క్లాత్ వేసుకొని ఈ సొరకాయ తురుము వేసుకొని వాటర్ మొత్తం డిప్ చేయాలి. అప్పుడు పొడి పొడిగా అవుతుంది సొరకాయ తురుము అనేది. ఇంకా తర్వాత ఒక బాండీ పెట్టుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసేసి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేయాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఇంకేం వేయనవసరం లేదు. తర్వాత సొరకాయ తురుము వేసి సాల్ట్ వేసుకొని జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం అట్లా ఏం వేయనవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. నార్మల్గా పరోటాస్కి కాకుండా చపాతీకి కూడా పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. మా పాపకైతే సొరకాయ కర్రీ అస్సలు తినదు, కానీ ఇట్లా చేస్తే చాలా ఇష్టంగా తినేస్తుంది. అంటే ఇట్లా వాటర్ వాటర్ ఉండదు కదా, మంచిగా ఫ్రై లాగా ఉంటుంది. ఇంకా తను చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఏంటంటే అప్పుడప్పుడు మనకి లంచ్ బాక్స్లోకి ఫాస్ట్గా అయిపోవాలంటే ఇట్లా తురిమి చేశారనుకోండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపే కర్రీ అయిపోతుంది. ఇంకా మనం వాటర్ జిప్ డిప్ చేయకున్నా కూడా కర్రీకి తొందరగా హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంది కర్రీ టేస్ట్ అయితే. ఇంక ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం సొరకాయ తురుము అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అందులో పసుపు కూడా వేసిన. ఇంకా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలి మనము. సాల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే ఏం వేయట్లేదు కదా, సాల్ట్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని ఇంకా కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా అంతే, అది కూడా వేయకుండా బాగుంటుంది, కొంచెం వేసిన అంతే. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అయితే ఇంకొకటి చెప్పాలి మీకు, ఇక్కడ మనము కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చి అనేది కరెక్ట్గా తీసుకోవాలి కర్రీకి తగ్గట్టుగా. నేను ఇక్కడ ఫోర్ వరకు తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసినవి. అవి నాకు కరెక్ట్గా సరిపోయినాయి కర్రీకి. అంటే పచ్చిమిర్చి కారం అనేది కరెక్ట్గా ఉండాలి, అట్లాగే సాల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి, అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన. ఇంకా లాస్ట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర వేసినారంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ తురుము కర్రీ రెడీ అయిపోతుంది. స్టఫింగ్ కోసం అయితే సొరకాయ తురుము కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత పరోటా చేసే ముందు మళ్ళీ పిండిని ఒకసారి మెత్తగా కలుపుకోండి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చిన్న చపాతీ లాగా ఒత్తుకొని మధ్యలో మనం ప్రిపేర్ చేసిన సొరకాయ తురుముని స్టఫింగ్గా పెట్టుకొని ఇంకా చపాతీ లాగా, అంటే బాగా పెద్దగా కాదు మీడియంగా ఒత్తుకోవడమే. అట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇంకా ఫైనల్గా పరోటా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా ఫైనల్గా కాల్చుకోవడమే. ఏంటంటే ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న పరోటాస్ని వేసి ఓ మంచిగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మంచిగా కాల్వాలి. ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి, ఆయిల్ వేస్తూ కాలవాలి, అప్పుడే స్మూత్గా ఉంటాయి. నెక్స్ట్ డే కూడా తినచ్చు, అంత మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ తక్కువ అయితే మాత్రం చాలా గట్టిగా వస్తాయి, అందుకోసమే ఈ పరోటాకి మాత్రం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కాల్చుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పరోటా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, నేను షూర్గా చెప్తున్నా మీకైతే చాలా నచ్చుతుంది. కర్రీ మాత్రం నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది నైట్ టెన్ ఓ క్లాక్ అట్లా దాటింది. ఇంకా అప్పుడు ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చుకున్నారు. మా హనీ అయితే చాలా టాలెంటెడ్, పప్ప హ్యాపీగా ఉన్నాడా సాడ్గా ఉన్నాడా అనేది తనకి ఇట్టే కనిపెట్టేస్తుంది. ఇంకా వాళ్ళ పప్ప హ్యాపీగా ఉన్నాడని ఇదే ఛాన్స్ అనుకుని ఐస్ క్రీమ్ అడిగింది. ఇంకా కూతురు అడగగానే వెంటనే టెన్ థర్టీకి వెళ్ళి వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చిండు. ఇంకా మూడు అయితే తీసుకొచ్చిండు, నాకు కూడా తీసుకొచ్చిండులేండి. ఇంకా అందరం కలిసి ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. మా సాటర్డే అనేది ఐస్ క్రీమ్ తినడంతో ఎండ్ అయిపోయింది. ఇంకింతే వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.